హాయ్ అండి, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో ఏంటో ఏమేమి నైవేద్యాలు చేశానో అన్నీ ఈ వీడియోలో ఉంటాయి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇక ఫైనల్లీ వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా బ్యాక్గ్రౌండ్ అంతా ఒక జాకెట్ ముక్క తీసుకొని అంతా సెట్ చేసేసుకొని, తోరణాలకేమో మామిడాకులకేమో ఇంకా పసుపు కుంకుమతోటి బొట్లు అయితే పెట్టేసేసుకొని, లక్ష్మీదేవి పటం కూడా తీసేసుకొని, పీట ఉంటే చెక్కపీట, ఆ చెక్కపీట మీద ఒక జాకెట్ ముక్క అయితే వేసేసుకొని చక్కగా ఇంకా లక్ష్మీదేవి పటం అయితే పెట్టేసేసుకొని, చిట్టి గాజులు మాల అల్లాం కదండి ముందు రోజు నేను చిట్టి గాజులు మాల పసుపు ఎరుపు మాల రెండు వేసేసి కాసుల దండ కూడా నైటే ప్రిపేర్ చేసేసుకున్నాను అమ్మవారికి వేద్దామని. ఇలాగా కాసుల దండ కూడా వేసేసుకొని గులాబీలతోటి అలంకరించేసేసుకొని ముందుగా తమలపాకు తాంబూలం అయితే పెట్టేసేసుకున్నాను. దీపారాధన చేసేసుకున్నాను. ముందు గణపతిని తయారు చేసేసుకొని ఒక ప్లేట్లో బియ్యం పోసేసుకొని తమలపాకు మీద ఇంకా గణపతిని పెట్టేసేసుకొని చక్కగా వ్రతం అనేది ఇంకా రెడీ చేసేసుకొని వ్రతానికి అయితే సిద్ధమైపోయాను. వ్రతం అయితే చేసుకుందాం అనేసి ఇంకా ఫోన్లో అయితే పెట్టేసుకున్నాను. వ్రతం విధానం, వ్రతం ఎలా చేయాలి ఫోన్లో అయ్యగారు వేరే వాళ్ళ చేత చేయిస్తూ ఉంటే వ్రతాన్ని నేనైతే ఫోన్లో చూసేసి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఇలా చక్కగా వ్రతాన్ని అయితే అయ్యగారు ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాను. ముందు దీపారాధన అవి చేసేసుకొని లక్ష్మీదేవిని అమ్మవారిని చక్కగా అలంకరించుకోమన్నారు. ఇక్కడేమో చేతులు అక్షింతలు వేసేసుకొని అయ్యగారు ఏం చెబుతారో అయ్యని చదవమన్నారు. అందుకని అక్షింతలు అయితే పెట్టేసేసుకొని చక్కగా అయ్యగారు ఏమైతే చెబుతున్నారో అవన్నీ చెప్పేసేసాను. తరువాత చెయ్యిని అలా పెట్టేసేసుకొని ఇంకా గోత్రం చదువుకొని పేర్లు కూడా మీ ఇంట్లో వాళ్ళ పేర్లు కూడా చెప్పేసుకోండి అని అన్నారు మనసులో. ఇంకా చెప్పేసుకొని చెయ్యి అయితే అక్షింతలు అయితే కింద పడేసేసి, అక్షింతలు అయితే కింద పడేసిన తరువాత నీళ్ళతోటి కడుక్కోమన్నారు చెయ్యిని. ఇంకా ఈ లోపల ఏమో మళ్ళీ కలశం తీసుకోమన్నారు. కలశం లేకపోతే ఒక చెంబులో వాటర్ పోసేసుకొని వాటర్లో కొంచెం పువ్వు కూడా వేసేసుకొని అక్షింతలు, పసుపు, నీళ్ళు ఇంకా కుంకుమ వేసేసేయండి అని అంటే సరే అని నేను వేసేస్తున్నాను. ఇంకా ఇదేమో గణపతి పూజ అండి. ఇక్కడ ఇంకా గణపతికి ఇంకా ఒకసారి ధూపంతో కడ్డీలని ముట్టించి ఇంకా చక్కగా అయ్యగారికి స్వామివారికి కడ్డీలు తిప్పమంటే తిప్పుతున్నాను. ఇంకా శుద్ధి చేసుకోమన్నారు. అంటే కలశంలో ఉన్న నీళ్ళన్నీ పువ్వుతోటి మనం వంటలు ఏ వంటలు అయితే చేసాము, ఇంకా దీపారాధన ఇంకా అన్నీ శుద్ధి అవ్వటానికి అక్కడ ఉన్న వస్తువులన్నిటి మీద మన మీద అంతా శుద్ధి అవ్వటానికి ఆ కలశంలో ఉన్న నీళ్ళతోటి అంతా పువ్వుతోటి చల్లుకోమన్నారు. అందుకని చల్లేసేసుకున్నాను. ఇంకా దండం పెట్టేసుకొని అయ్యగారిని ఏమైతే చెప్తారో అవన్నీ ఫాలో అయ్యి అయితే నేను ప్రతి సంవత్సరం, ఇప్పటికీ నా పెళ్ళి 5 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాల నుంచి అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేస్తున్నాను. ఇంకా 2 సంవత్సరాలు మరి ఎందుకు చేయలేదో నాకైతే గుర్తులేదు. 3 సంవత్సరాల నుంచి అయితే నాకు గుర్తుంది. 3 సంవత్సరాల నుంచి అయితే ఇలాగే ఫోన్లో పెట్టేసుకొని అయ్యగారు ఏదైతే చేయమంటారో అదే చేసేస్తూ వ్రతాన్ని అయితే నేను కంప్లీట్ చేసేసుకుంటాను. ఇలా చక్కగా కంప్లీట్ చేసేసుకున్నాను. ప్రసాదం కిందేమో పాయసం, పులిహోర, పూర్ణాలు, గారెలు, దద్దోజనం, శనగలు, పచ్చి శనగలే తాంబూలంకి ఇవ్వటానికని పచ్చి శనగలు ఉంచుకోమన్నారని పచ్చి శనగలు అయితే నేను అన్ని ప్రసాదాలన్నీ ముందే చేసేసుకున్నాను. మార్నింగ్ 3 o'clock లేచేసి ఇల్లంతా శుద్ధి చేసేసుకొని, బండలు తుడుచుకొని, కసువులు ఊడ్చుకొని, చక్కగా ఇంటి ముందు కల్లాపు చల్లుకొని, ముగ్గులు వేసేసుకొని, ఇల్లంతా చక్కగా శుద్ధి చేసుకొని, పూజ చేసే ముందు భర్త కాళ్ళకి నమస్కారం చేసేసుకొని ముందు భర్త దగ్గర ఆశీర్వాదం తీసేసుకోవాలండి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే. అలాగే చేశాను నేను కూడా. ఇంకా ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇల్లంతా శుద్ధి చేసుకోమన్నారు. అందుకనేసి పసుపు నీళ్ళతోటి ముందుగానే స్నానం అయి చేసిన తర్వాత పసుపు నీళ్ళతోటి చక్కగా ఇంకా పూజించి అంతా ఇల్లంతా చల్లుకున్నాను. ఇంకా ఫైనలీ గణపతి పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా తాంబూలం అయితే గణపతికి తాంబూలం పెట్టమన్నారని రూపాయలు అడుగుతున్నాను మా అత్తయ్యని. ఇంకా రూపాయను కాయ రెండు పెట్టేసి ఒక్క పెట్టేసి గణపతి స్వామికి వినాయకుడికి అయితే తాంబూలం అయితే పెట్టేస్తున్నాను. మాకు ఇక్కడ అంతా ఇరుగ్గా ఉంది ఆ పీట అనేది, అందుకనేసి నేను అంతా సర్దుతూ ఉన్నాను. ఇంకా చక్కగా కొబ్బరికాయ అయితే కొట్టేసుకోమన్నారు. నేనంతా వ్రతం అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకుందాంలే అనేసి హారతి అయితే ఇస్తున్నాను. ఇక్కడ మీరే చూడండి, చాలా అంటే చాలా బాగా జరిగిందండి వ్రతం అనేది. నేను ఇంకా కొంచెం స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టేశాను, మొత్తం ఏం చెప్తాంలే అండి అనేసి. మనం ఏమేమి వంటలు చేసామో అన్నీ దగ్గర పెట్టుకొని ముందైతే వంట అయితే చేసుకోవాలండి. వ్రతమైన పూజలైనా ఏమైనా చేసుకోవటానికి ప్రసాదాలు ఏమైనా చేస్తే ముందు ప్రసాదాలు అన్నీ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ హారతి ఇచ్చిన తరువాత పుష్పమంత్రం అనేసి అక్షింతలను పువ్వులు రెండు పట్టుకొని అయ్యగారి దగ్గర స్వామివారికి వినాయకుడి దగ్గర పెట్టేసేయమన్నారు. ఇంకా దండం పెట్టేసుకొని ఆ అక్షింతలు అయ్యగారికి కొన్ని స్వామివారికి కొన్ని వేసేసిన తరువాత పూజ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ తల మీద కూడా అక్షింతలు అయితే వేసుకోమన్నారు. అందుకని నేను అక్షింతలు అయితే వేసేసుకున్నాను. ఇంకా చక్కగా ఇలా అమ్మవారికి ఇంకా గణపతి పూజ అయితే అయిపోయింది. గణపతి పూజ అయిపోయిన తర్వాత గణపతిని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి పటం ఉంటేనేమో అభిషేకం అమ్మవారి పటానికి కాకుండా, లేకపోతే అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతోటి నీళ్ళతోటి అభిషేకం చేయమన్నారు. నా దగ్గర లేదనేసి కాయిన్, ఒక రూపాయి కాయిన్ ఉంటే కూడా ఆ రూపాయి కాయిన్తో అయినా అభిషేకం అయితే చేసుకోవచ్చు అని. అందుకని నేనైతే ఒక రూపాయి కాయిన్ అక్కడ పెట్టేసేసుకుని పువ్వు పెట్టి పువ్వు మీద రూపాయి కాయిన్ అయితే పెట్టేసేసుకొని చక్కగా అభిషేకం అయితే వాటర్ తోటి చేసేసుకొని పసుపు కుంకాలతోటి కూడా అభిషేకం చేసుకున్నాను ఆ రూపాయికి. ఇంకా తరువాత అమ్మవారి పటానికి కొంచెం పసుపు, కొంచెం ముందు ఆ పువ్వుతోటి నీళ్ళు అయితే చల్లమన్నారు. అంటే ఆ పటానికి కూడా అభిషేకం చేసినట్టు. తర్వాత పసుపు కుంకుమ కూడా అమ్మవారి మీద వేయమన్నారు. అందుకని వేసేసాను. వేసేసిన తరువాత అమ్మవారి వరలక్ష్మి అమ్మవారి కథ అయితే చెప్పారండి. వరలక్ష్మి అమ్మవారి కథ ఇంటూ అంటే గులాబీ పువ్వులు ఉంటాయి కదా, ఆ గులాబీ పువ్వులు ఉన్నా కానీ అలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకుంటూ పసుపు కుంకాలు వేసేసుకుంటూ అమ్మవారి కథ అయితే వినాలి. దండం పెట్టుకుంటే దండం పెట్టుకున్నాను. ఇంకా అయ్యగారు కథ చెప్పేదాకా మనం ఏం చేస్తూ ఉండాలంటే అక్షింతలు, పసుపు కుంకుమ అక్షింతలు పూలతోటి అమ్మవారి కాళ్ళపాదాల దగ్గర అయితే పెట్టేసుకుంటూ దండం పెట్టుకుంటూ మళ్ళీ పూలు వేస్తూ ఆ కథనైతే వినాలి. ఇంకా కథ అంతా విన్న తరువాత ఇంకా అన్నీ ఫైనల్లీ ఆ అమ్మవారికి ప్రసాదాలు అయితే అయ్యగారు పెట్టమన్నారు. ఇంకా కథ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు పెట్టిన తర్వాత ఆవాహయామి అమ్మ ఆవాహయామి అని అనుకుంటూ ప్రసాదాలు అయితే పెట్టాలి. ఇక్కడేమో ధూపం అయితే వెలిగించమన్నారు. ముందు అమ్మవారికి ధూపం అంటే బాగా ఇష్టం అంట, ధూపం అయితే వెలిగించమన్నారు. ధూపం వెలిగించిన తర్వాత మళ్ళీ కడ్డీలు కూడా ముట్టించమన్నారు. ముందుగా మనం కడ్డీలు ఉన్నాయి కదా, ఆ కడ్డీలు తీసుకొని చక్కగా కడ్డీలు అయితే అమ్మవారికి తిప్పేసిన తర్వాత నైవేద్యాలు కూడా పెట్టేసేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ పక్కన తీసి చక్కగా ఒక గుడ్డ ఉంది కదా, ఆ గుడ్డ మీద అన్ని ప్రసాదాలు ఒక గిన్నెలో వేసేసి అంతా చక్కగా పెట్టేస్తున్నాను. ఇక్కడ పొంగళ్ళు, పులిహోర, దద్దోజనం, పూర్ణాలు అన్నీ నాలుగు నాలుగు అన్నీ పెట్టేసి అమ్మవారి దగ్గర ఆహారాన్ని స్వీకరించండి అమ్మవారు తల్లి అని దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకొని ఇంకా మంచిగా వచ్చే సంవత్సరం ఇంకా మంచిగా జరిగేటట్లు నాకు ఆ శక్తిని అయితే ఇచ్చేటట్లు చూసి నా కోరిక అయితే నెరవేర్చమ్మ, అలానే నీ కోరిక మేరకి నేను అన్నీ చేస్తాను, నా కోరిక నెరవేరిస్తే అని అనుకున్నాను. ఇంకా చక్కగా దండం పెట్టేసుకొని అమ్మవారికి ప్రసాదాలు అయితే అర్పిస్తున్నాను. ఇక్కడైతే మళ్ళీ ఏం చేయమన్నారంటే ఇక్కడ తోరణాలు అయితే కట్టుకోమన్నారు. అంటే చేతికి కంకణాలు కట్టుకోమన్నారు. ముందు లక్ష్మీ అమ్మవారికి ఒక కంకణం కట్టుకోమన్నారు. 9 పోగులు వేసి అమ్మవారికి అయితే కట్టుకోమన్నారు. తర్వాత ఏమో దారం 9 పోగులు అయితే తీసేసుకొని దానికి కొంచెం నీళ్లు పూసి పసుపు అయితే పూసేసుకొని ఒక పువ్వుతోటి ఒక పుష్పంతోటి కంకణం అయితే కట్టేసేసుకొని అమ్మవారి పటానికి మీద ఊరక అలా పెట్టేసేయండి. పువ్వు పెట్టినట్టు పెట్టేస్తే సరిపోతుంది. ముందు అమ్మవారి దగ్గర కింద పాదాల కింద పెట్టేసి దానికి పసుపు కుంకుమ వేసి అక్షింతలు కూడా వేసేసి తర్వాత మనకు కూడా కంకణం అయితే తీసేసుకొని 9 పోగులు అయితే తీసేసుకొని చక్కగా దానికి కొంచెం పసుపు నీళ్ళతోటి పూజించుకొని ఆ కంకణానికి కూడా పువ్వు అయితే కట్టేసుకొని చక్కగా అమ్మవారి దగ్గర పెట్టుకొని పసుపు కుంకుమలు అక్షింతలు అన్నీ వేసి పూజించుకొని పూజ చేసేసుకొని చక్కగా ఇంకా అమ్మవారికి ముందు కంకణం కట్టేసేసుకోవాలి. తర్వాత ఏమో మనం కట్టేసుకోవాలి. ఇక్కడేమో అమ్మవారికి పటానికి ఊరికి అలా పెట్టేస్తున్నాను. ఇక్కడ కట్టడానికి వీలు లేదనేసి ఊరికి అలా పెట్టేసేస్తున్నాను. తర్వాత ఏమో నాకైతే కట్టేసుకున్నాను కంకణం. గణపతి దగ్గర ఉన్న పువ్వునైతే మన తలలో ఒకటైతే పెట్టేసుకోమన్నారు. ఇక్కడేమో వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు కంకణం అయితే కట్టుకోవాలంట. ఒకటేమో అమ్మవారికి కట్టాలంట, ఒకటేమో మనకే కట్టుకోవాలంట. అందుకనేసి నేనైతే కంకణం అయితే కట్టేసేసుకున్నాను. చాలా చక్కగా అయితే పూజ అయితే చాలా చక్కగా అయింది. నా లక్ష్మీదేవి అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారు. అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేయమన్నారు, పెట్టేస్తున్నాను. తరువాత ముందు కొబ్బరికాయ అయితే కొట్టేద్దాము, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అనేసి కొబ్బరికాయ కట్టే ముందు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి కూడా ప్రమిదల్లో పోసేస్తున్నాను. ఇంకా మళ్ళీ మనం కొండెక్కిన తర్వాత అంటే దీపారాజ అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తాం కదా, హారతి ఇచ్చిన తర్వాత గాజులు, జాకెట్ ముక్క, ఇంకా చీర, మా అత్తయ్య చీర ఉంటే మా అత్తయ్య చీర పెట్టేసేసుకొని చక్కగా కొబ్బరికాయ అయితే కొట్టేసేసుకొని ఇంకా కొబ్బరి నీళ్ళు కూడా ఒక చెంబులో అయితే పట్టేసేసి ఇంకా అమ్మవారికి అటుపక్క ఇటుపక్క కొబ్బరి చిప్పలు రెండు పెట్టేసేసుకొని హారతి అయితే ఇచ్చేస్తున్నాను. గాజులేమో ఐదుగురికి తాంబూలం ఇద్దాము. ఈ ఒక తమలపాకు, ఒక ఇంకా ఒక్క గాజులు, 2 గాజులు, గుగ్గిళ్ళు ఇవి తాంబూలం అయితే ఇచ్చేసేసాను ఐదుగురికి అయితే. ఇంకా ఫైనల్లీ హారతి అయితే ఇచ్చేసి ఇంకా చక్కగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. 3 సార్లు అక్షింతలు ఇంకా చక్కగా హారతి అయితే ఇచ్చిన తర్వాత అక్షింతలు చేతిలో పట్టుకొని పైకి లేచి 3 చుట్లు తిరిగిన తర్వాత మళ్ళీ కూర్చొని అమ్మవారి దగ్గర పాదాల కాడ అయితే అక్షింతలు అయితే వేసేసేయమన్నారు. ఇంకా ముందు అక్షింతలు అయితే పట్టేసుకొని ఇంకా అయ్యగారు ఏదో మంత్రం చదువుతుంటే అక్షింతలు అయితే పట్టుకొని మనం మమ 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 అనుకుంటూ ఉండమన్నారు. అందుకనేసి నేను అక్షింతలు అయితే చేతిలో పట్టుకొని మమ మమ అయితే అంటున్నాను. ఇంకా ఫైనల్లీ నాకు ఉన్న దాంట్లోనే, నాకు వీలైనంత దాంట్లోనే, నా శక్తి ఎంత ఉంటే అంత పెట్టేసి వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఇలా చక్కగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇలాగా మీరైతే ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో, నైవేద్యాలు ఏమేమి చేశారు, ఎంత చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేసేయండి. మరి ఇలాగా ఆరంభనాలకి పోయి అన్నీ వేరే వాళ్ళు అన్నీ వేస్తున్నారు, మనకి లేనిది కూడా పెట్టి బొమ్మలు కలిసాలు అన్నీ పెట్టి చేసుకోకుండా మనకి ఉన్న దాంట్లోనే మంచిగా అమ్మవారిని ఆహ్వానించి అంతా చక్కగా చేసేసుకుంటే మన అమ్మవారు వరలక్ష్మి అమ్మవారు మనకి కూడా వరాలు ఇస్తారు. ఇలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, ధన్యవాదాలు.